నెల్లూరు బీబీనగర్ ఆర్డీఓ రోడ్లో నిర్వాహకులు మాధవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మంచికంటి సూపర్ మార్కెట్ తొమ్మిదవ ఫ్రాంచైజ్ను మంచికంటి శ్రీనివాసులు, శ్యామ్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్యామ్ మాట్లాడుతూ కొన్ని దశాబ్దాలుగా నాణ్యమైన సరుకులను హోల్సేల్ ధరలకి అందిస్తూ వినియోగదారుల అభిమానాన్ని పొందిన మంచికంటి సూపర్ మార్కెట్ దినదిన అభివృద్ధి చెందడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. తమను ఇంతలా ఆదరిస్తున్న వినియోగదారులకు మరెన్నో ఉన్నత ఉత్తమ సేవలను అందించడానికి కృషి చేస్తామన్నారు.
నెల్లూరు నగర ప్రజలకి ఒక శుభవార్త. మంచికంటి సూపర్ మార్కెట్ యొక్క ఫ్రాంచైజీ బీవీ నగర్ నందు కూడా మరొక ఫ్రాంచైజీ షాప్ని ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. స్థా వారు చేసుకున్న వ్యాపారంలో సరైన వాళ్ళకి అవగాహన లేక, వాళ్ళు సరైన రూట్ని ఎన్ను ఎంపి ఎంపిక చేసుకోక వాళ్ళు కొంత తడబడుతూ ఉన్న సమయంలో మమ్మల్ని అప్రోచ్ అయ్యారు మంచికంటి సూపర్ మార్కెట్ని. ఆ మంచికంటి సూపర్ మార్కెట్ని ఈరోజు మా యొక్క ఫ్రాంచైజీ కింద దీన్ని అమ్మకాలు కొనసాగించాలని చెప్పని తయారు చేశాం. మరి ఇలా వచ్చిన ఈ ఫ్రాంచైజీ ఇక్కడున్న స్థానికులకి ఎంతో కొంత ఉపయోగకరంగా ఒక అందుబాటు ధరలో స్టోన్హౌస్పేట ధరలు అందించడమే మొట్టమొదటి కాన్సెప్ట్ మాది. తదుపరి ప్రామాణికం ఏదైతే వస్తువు ఉందో నెంబర్ వన్ వస్తువుగా దేశీయ ఉత్పత్తులు, దానికి సంబంధించిన టోకు ధరలు ఆ ప్రకారంగా కూడా ఈ ప్రాంత ప్రజలను వినియోగించుకోవాల్సిందిగా మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క ఫ్రాంచైజీ యొక్క ఉద్దేశం, మా అమ్మకాలు ఏ అయితే మంచికంటి సూపర్ మార్కెట్ స్టోన్ హాస్పిటల్ ఉందో ఆ అమ్మకాలను గణనీయంగా పెంచుకోవడం కోసం ఫ్రాంచైజీ ద్వారా వారి యొక్క వ్యాపారం ఉపయోగ అంటే ముందుగా వాళ్ళు చేస్తున్న ఆలోచన కన్నా మా ఆలోచన జోడింపబడి వాళ్ళ వ్యాపారాలు సజావుగా ఎక్కువగా ఈ ప్రాంతాన్ని ఆకర్షిస్తారని చెప్పని కూడా వారిని ఈ విధంగా తీసుకోవటం జరిగింది. మరి మొట్టమొదటిగా మంచికంటి సూపర్ మార్కెట్ అనే కాన్సెప్ట్తో ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు దీన్ని ఆదరిస్తారని చెప్పని మీ ద్వారా తెలియజేస్తూ, ఇది తొమ్మిదో బ్రాంచ్గా మనం ఏర్పాటు చేయబోతున్న షాపు. దీన్ని కూడా ఇక్కడ ప్రాంత ప్రజలందరూ ఆదరిస్తారని మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తారు.
గత నలభై సంవత్సరాలుగా స్టోన్హౌస్పేట నందున మంచికంటి మంచికంటి సూపర్ మార్కెట్ అనే సంస్థని దినదిన అభివృద్ధి చెందుతూ ఈరోజు నెల్లూరు జిల్లా, అదేవిధంగా కడప జిల్లాలో తొమ్మిదవ బ్రాంచ్ కింద ఈరోజు ఓపెనింగ్ జరుగుతుంది.
ఈ మంచికంటి సూపర్ మార్కెట్ ఫ్రాంచైజ్ తీసుకున్న ప్రతి ఒక్కరూ లాభాల్లో ఉండి అదేవిధంగా మున్ముందు రోజుల్లో ఇంకా సంస్థకు ఉపయోగపడాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.